హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మనందరికీ తెలుసు, ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయింది. ఆషాఢ మాసంలో రేపు వచ్చే శనివారం మొదటి శనివారం చాలా చాలా శక్తివంతమైనది. పూజలకి, వ్రతాలకి, వాటికి ఈ శనివారం చాలా ముఖ్యమండి. అలాగే ఈ శనివారం రోజు ఆ శ్రీనివాసుని మనం ఎలా ప్రసన్నం చేసుకోవాలి, ఏ పూజ ద్వారా మనం త్వరగా ప్రసన్నం చేసుకున్నాం అనే విషయం అంతా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఓం నమో నారాయణ అని చిన్న కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఆషాఢ మాసానికి చాలా విశిష్టత ఉంది. జూన్ 24 వరకు ఆషాఢ మాసం ఉందండి. ఆషాఢంలో వచ్చే ప్రతి శనివారం ఒక విశిష్టత ఉంటుంది. ఆషాఢ శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఇలా పూజిస్తే అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి. శ్రీనివాసుడి అనుగ్రహం త్వరగా మనం పొందవచ్చు. ఆషాఢ శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు వీడియోకి ఒక్క లైక్ చేసి మనము ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో ఆషాఢ శనివారం ఒకటి. ఈ శక్తివంతమైన ఆషాఢ శనివారం నాడు కోరిన వరాలు ప్రసాదించే శ్రీనివాసుడిని పూజిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ఈ ఆషాఢ శనివారం రోజు ఆడవాళ్ళు ఉదయమే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చెయ్యాలి. ఆషాఢ శనివారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ శనివారం రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు కలుపుకొని స్నానం చెయ్యండి. జాతక దోషాలన్నీ పోతాయి. ఇక పూజ చేసే ఆడవాళ్ళు కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి విశేషంగా అలంకార ప్రియుడు, వారిని బాగా అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి చిత్రపటాన్ని నిండుగా అలంకరించుకోండి. స్వామివారి పటానికి తులసిమాలను సమర్పించండి. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం సులభంగా పొందవచ్చు. సహజంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపం వెలిగిస్తాము. అయితే విశేషంగా ఆషాఢ శనివారాలలో మనము పిండి దీపాల్లో వెలిగిస్తే చాలా మంచిది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. పిండి దీపం వెంకటేశ్వర స్వామికి పూజిస్తే ఆ శ్రీనివాసు ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి ఈ ఆషాఢ శనివారాల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో పిండి దీపాలు వెలిగించండి. బియ్య పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలా తయారు చేసి ఆ పిండిలో చిన్న ప్రమిదలా తయారు చేసుకోండి. ఆ పిండి ప్రమిదను కుంకుమ బొట్టులు పెట్టి దానిలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 5 ఒత్తుల దీపం వెలిగించండి. 7 ఒత్తులు, 5 ఒత్తులు దీపం వెలిగించవచ్చు. పిండి దీపానికి ఒక పుష్పం సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోండి. ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి దానిలో ఆ నీటిలో 2 తులసి ఆకులు వేసి ఆ రాగి చెంబును పూజ గదిలో పెట్టుకోండి. పూజలో ఉండే దైవశక్తి మొత్తం ఆ నీటిలోకి చేరుతుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత పూజ గదిలో ఉన్న ఈ నీటిని ప్రతి ఒక్కరూ తీర్థంగా స్వీకరించండి. ఈ తీర్థం నీటిని తాగితే స్వామివారి ఆశీర్వాదం సులభంగా మనందరికీ లభిస్తుంది. ఇక పూజలో వెంకటేశ్వర స్వామి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి. ఇంకా స్వామివారిని పూజించేటప్పుడు గోవిందనామాలు చదువుతూ పూజ చేయండి. ప్రతి ఆషాఢ శనివారం నాడు గోవిందనామాలు చదివితే ఆ స్వామివారు సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లు కురిపిస్తాడు. గోవిందనామాలు చదవలేని వారు ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని చదువుకున్న మా పూజ చేసిన ఫలితం అనేది దక్కుతుంది. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో ముద్దకర్పూరం ఒకటి. కాబట్టి స్వామివారిని ముద్దకర్పూరంతో హారతి ఇచ్చి 3 ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయండి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ శనివారం రోజు ఒక్క కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తి గుర్తును వేసి మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోవాలని వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయని పగలకొట్టండి. మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ ఆషాఢ శనివారంలో రావి చెట్టుకు పూజ చేస్తే చాలా మంచిది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అలాగే ప్రతి ఆషాఢ శనివారం నాడు రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ శనివారంలో తప్పనిసరిగా రావి చెట్టు కింద ఈ దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణ చేయండి. కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. ఈ ఆషాఢ శనివారం రోజు మీకు కుదిరితే ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి ఆలయ ధ్వజస్తంభం సమీపంలో ఒక్క నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఆ వెంకన్న మనసు మంచులా కరిగిపోయి ఇక మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది. ఇక శనివారం నాడు తప్పనిసరిగా ఈ కొన్ని విధి విధానాలు పాటించాలండి. అవి ఏమిటి అంటే, శనివారం రోజు పొరపాటును కూడా నూనె కొనకూడదు. అలాగే తోటకూర తినకూడదు. నలుపు వస్త్రాలు ధరించకూడదు. భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. ఒక సొంతిల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే ఈ ఆషాఢ మాసంలో గోవును ఎక్కువగా పూజించండి. గోమాతకు ఆహారం తినిపించండి. గోమాతకు ప్రదక్షిణ చేస్తే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆషాఢ మాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలం ఉంటుంది. నీకు ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఆడవాళ్ళ చేతులకి గోరింటాకు పెట్టుకుంటారు. ఆషాఢ మాసంలో చేసే దానాలు విశేషమైన పుణ్య ఫలితం ఉంటుంది.
అదేవిధంగా ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవి నిమ్మకాయ అంటే చాలా ప్రీతికరం కాబట్టి నిమ్మకాయతో చేసే పరిహారాలు కూడా చాలా శక్తివంతమైనవి. ఆషాఢ శనివారం రోజున ఒక గ్లాసు గాజు గ్లాసు నిండా నీళ్లు పోసి ఆ నీటిలో ఒక్క నిమ్మకాయ వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా పుణ్యక్షేత్రాలు దర్శించుకోవాలి. ముఖ్యంగా ఆషాఢ మాసంలో 7 శనివారాలు వ్రతం ప్రారంభిస్తే ఆ శ్రీనివాసుడు ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. అదే ఆషాఢ శనివారం సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు వర్తిస్తాయి. జాతకంలో శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం నాడు ఓం సం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి, అది ఇంట్లో కుదిరితే ఇంట్లో జపించండి, లేదు అంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ జపించిన మంచి ఫలితం కలుగుతుంది. అలాగే ప్రతి శనివారం ఆషాఢ శని మాసంలో ప్రతి శనివారం నవగ్రహ ప్రదక్షిణ చేయడం వలన ఆ నవగ్రహాల అనుగ్రహం మీమై కలుగుతుంది. నేను ఈ వీడియో చేస్తే మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. ఈరోజు వీడియో ఇదే అండి. జై శ్రీరామ్.